తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో అమలాపురం టీడీపీ కార్యాలయం వద్ద ఘనంగా జరిగాయి. టీడీపీ పార్టీ జిల్లా అధ్యక్షురాలు రెడ్డి అనంతలక్ష్మి, రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు ముఖ్య అతిథులుగా పాల్గొని ఎమ్మెల్యే ఆనందరావు కలిసి టీడీపీ పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. పేద బలహీన వర్గాల అభ్యున్నతికి పోరాడినది స్వర్గీయ ఎన్టీ రామారావు అని, ఆయన అడుగుజాడల్లోనే యువత పయనించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని ఎమ్మెల్యే ఆనందరావు అన్నారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి మహిళలు అభివృద్ధికి కృషి చేసిన స్వర్గీయ ఎన్టీఆర్, అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి ఎనలేనిదని జిల్లా అధ్యక్షురాలు రెడ్డి అనంతలక్ష్మి అన్నారు. బీసీ, ఎస్సీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో పెద్దపీట వేసి రిజర్వేషన్ కల్పించిన ఘనత టీడీపీ పార్టీకే దక్కుతోందని రమణబాబు అన్నారు. భారతదేశంలో మొట్టమొదటిగా పింఛన్లు కల్పించిన ఘనత టీడీపీకే బాధ్యత దక్కుతుందని, ఆస్తిలో మహిళలకు సమాన హక్కు కల్పించింది కూడా టీడీపీ పార్టీ అని పెచ్చెట్టి విజయలక్ష్మి అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర పార్టీ నాయకులు రమణబాబు గారు, అలాగే జిల్లా మహిళా కమిటీ నాయకులు, నాయకురాళ్ళు, మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీ అధ్యక్షులు, వార్డు కమిటీ అధ్యక్షులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, కార్యకర్తలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు 1982లో స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి నేటికి 43 సంవత్సరాలు అయ్యింది. ఈ 43 సంవత్సరాల్లో రాజకీయాల్లో చైతన్యాన్ని తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాల్లో చదువుకున్న వారికి అవకాశాలు ఇచ్చి, ఎమ్మెల్యే అంటే విద్యావంతుడు ఉండాలని చెప్పి, ఎమ్మెల్యే అంటే అంకిత భావంతో పనిచేయాలని చెప్పి, ప్రభుత్వాలంటే బాధ్యతగా ఉండాలని చెప్పి ఎన్నో రాజకీయ సంస్కరణలు చేసి, కరణం మున్సిపల్ వ్యవస్థను రద్దు చేసి, మండల పార్టీ వ్యవస్థను తీసుకొచ్చి, మూడంచెల పంచాయతీ వ్యవస్థను తీసుకొచ్చి, జడ్పీ చైర్మన్లో, ఎంపీపీల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు రిజర్వేషన్ కల్పించి తెలుగువారి జీవితాల్లో నాడు అన్న ఎన్టీ రామారావు గారు చైతన్య అభివృద్ధిని తీసుకొస్తే, అదే తెలుగుదేశం పార్టీ కాపాడుకుంటూ తెలుగుదేశం పార్టీని విస్తరిస్తూ 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ప్రస్తుత జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తెలుగు వారిని అన్న ఎన్టీ వ్యాప్తంగా పరిచయం చేస్తే, తెలుగు జాతి గొప్పదనాన్ని దేశవ్యాప్తంగా ఎన్టీ రామారావు గారు పరిచయం చేస్తే, చంద్రబాబు నాయుడు గారు తెలుగువారి గౌరవాన్ని, తెలుగువారి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందేలా చేసినటువంటి గొప్ప నాయకులు మన నారా చంద్రబాబు నాయుడు గారు.
ఎప్పుడు ఉంటుంది తెలుగువారికి అండగా ఈ తెలుగుదేశం పార్టీ ఉంటుంది. మరి ఈరోజు ఎన్టీ రామారావు కాదు, నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువనేత లోకేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ దినదిన అభివృద్ధి చెందుతూ మరి ముందుకెళ్తా ఉంది. మరి లోకేష్ గారు మంచి మంచి సంస్కరణలు తీసుకొస్తూ కార్యకర్తలకి బీమా కల్పిస్తూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వేళ ముఖ్య అతిథిగా మన జిల్లా ప్రెసిడెంట్ గారు అనంతకుమార్ గారు వచ్చేసి ఈవేళ మన పార్టీ కార్యాలయం దగ్గర జెండా వందనం చేశారు. దాని ముఖ్య అతిథులుగా మన స్థానిక ఎమ్మెల్యే ఆనందరావు గారు, అలాగే వివిధ మండలాల నుంచి వచ్చిన కార్యకర్తలకి, పట్టణం నుంచి వచ్చిన కార్యకర్తలకి, అందరికీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం ఎప్పుడు వచ్చిందోటి పార్టీని బలోపేతం చేయడానికి మీరు అందరూ కూడా చెయ్యి చెయ్యి కలిపి అందరూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టి 43 సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకుని 44 వసంతాలోకి ప్రవేశం చేసాము. అయితే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో 1982లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి 9 నెలల్లోనే అధికారాన్ని చేపట్టి బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసి బీసీలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించారు, మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, మండల వ్యవస్థలను తీసుకొచ్చారు. ఆయన పేదవారికి మన భారతదేశంలోనే మొట్టమొదటి పెన్షన్ అందించారు. ఆయన ఆశయాల్ని మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. మహిళలకి డ్వాక్రా గ్రూపులు పెట్టి మహిళల్ని ఆదుకున్నారు. యువతకి ఉద్యోగ కల్పించి వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్లారు. ఈ విధంగా ఆయన తెలుగుదేశం పార్టీని మంచి సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంలో మా తెలుగుదేశం కార్యకర్తలకి, కుటుంబ సభ్యులందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు నేను తెలుపుకుంటున్నాను. ప్రతి కార్యకర్తలు కూడా తెలుగుదేశం పార్టీని సమర్థవంతంగా బలోపేతానికి చేయటానికి కృషి చేయాలనేసి, అందులో నేను కూడా నేను కూడా భాగం పంచుకుంటాను అనేసి ఈ సందర్భంగా తెలుపుతూ, జై ఎన్టీ రామారావు గారు, అమర్ రహే ఎన్టీ రామారావు గారు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 43 సంవత్సరాలు పూర్తి చేసుకుని 44వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి అన్న ఎన్టీ రామారావు గారు 9 నెలల కాలంలో రాష్ట్రంలో ఒక మహోన్నతమైనటువంటి ప్రభుత్వాన్ని స్థాపించి ఆంధ్రప్రదేశ్లో సరికొత్త రాజకీయ వ్యవస్థని నిర్మించినటువంటి మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు. ఆయన చేసిన మాటలు రెండు మాటల్లో చెప్పాలంటే, మహిళలకి ఆస్తి హక్కు ఇచ్చిన, ఈ ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాల్ని కాపాడినటువంటి వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. అదే వరవడిని కొనసాగిస్తూ ఆంధ్రప్రదేశ్ ని అన్ని రంగాల్లోని కూడా ముందుకు తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి మాటలతో చెప్పలేనిది. ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఈ రాష్ట్రం ఈ విధంగా ఉందంటే ఖచ్చితంగా అది చంద్రబాబు నాయుడు కృషి అని చెప్పాలి. మరి గతంలో 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తే, మరి తెలుగు ప్రజలు చాలా భవిష్యత్తుని ఆలోచించి ఈ రోజు కూటమి ప్రభుత్వానికి నాయకత్వం ఇవ్వటం వల్ల రాష్ట్రం అభివృద్ధి జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో కూడా ఈ ఆవిర్భావ సందర్భంగా తెలుగు జాతిని నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, నరరూపరాక్షుడైనటువంటి జగన్ పరిపాలన ఎప్పుడు కూడా ఆహ్వానించకండి. మన చంద్రబాబు నాయుడు గారికి మీ అందరికి ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
మాకిరెడ్డి విఎన్ఎస్ పూర్ణిమ, రాష్ట్ర మహిళా మీడియా కోఆర్డినేటర్. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 43 వసంతాలు పూర్తి చేసుకుని 44వ వసంతంలోనికి అడుగిడింది. అన్న ఎన్టీఆర్ గారు పేదల సంక్షేమం కోసం అన్నార్తుల ఆకలిలోంచి, రైతన్నల కన్నీటిలోంచి పుట్టింది ఈ తెలుగుదేశం పార్టీ. పేదల సంక్షేమమే ధ్యేయంగా అనేక సంక్షేమ పథకాలతో ఈ తెలుగుదేశం పార్టీని అన్న ఎన్టీఆర్ గారు స్థాపించడం జరిగింది. అయితే 43 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాము. తెలుగు ప్రజల అభ్యున్నతి కోసం, తెలుగు ప్రజల ప్రయోజనాల కోసం అహర్నిశలు శ్రమిద్దాం. తెలుగు భాష, చరిత్ర, సంస్కృతి మనకెంతో గర్వకారణం. తెలుగు జాతిని ప్రపంచంలో నెంబర్ 1గా నిలబెట్టేందుకు కృషి చేస్తాం అని ప్రతిజ్ఞ చేస్తున్నాం తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా. Thank you.